సరే, వదిలేసి ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ లో సీఎం ఎవరైతే బాగుంటుంది?
చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుంది. చంద్రబాబు ఆ పథకాలు ఈ పథకాలు ఇస్తే ఆశీర్వాదం పథకాలు కాదు. ఒక సంస్థ ఏమి అభివృద్ధి లేదు, మన రాష్ట్రానికి అభివృద్ధి లేదు.
ఓకే.
ఆ జనం ఈ జనం పింఛన్ మొట్టలు యాభై ఆతులు పెట్టుకోవడానికి ఏదైనా చేసి నా ఇంటి ఇద్దరు పిల్లలు చదువుకున్న వాళ్ళు, వాళ్ళు రోడ్లు పడి అడగతుంటారు. ఏదైనా మంచి పథకాలు ఏదైనా కంపెనీ పెట్టి మన ఒంగోలు జనం చేస్తే 10 మంది బతకగలరు. కానీ వాడు జగన్ వస్తే అనవసరం ముద్దారు. జగన్ చంద్రబాబు నాయుడే రావాలి. మేము కోరుకునేది అదేగా. ఈ జగన్ అనేది వాళ్ళ కుటుంబమే మంచి కాదు, శాసిస్తూ వాళ్ళు అనవసరం ముద్దారు.
ఓకే.
వాళ్ళు రాకూడదు. వాళ్ళు అన్న పోయి ఈసారి చంద్రబాబు నాయుడు ఇస్తే ఈ అండర్బండి తీసి ఇప్పి చదువుకోవాలి ఆడ పులివెందుల.
ఇప్పుడు నేను సిద్ధంగా ఉన్నా, 170 సీట్లు, 170 సీట్లు వస్తాయి.
ఆతులు కూడా రావు.
అంతేనా?
ఆతులు 70 కూడా గెలవలేడు. అది మటుకు వాస్తవయ్యా. ఈ రాష్ట్రాన్ని బాగు చేయలేదు. పింఛన్ దాదాపులో మా మాదిగోడు కానీ మాదిగోడు కానీ అందరికి ఇచ్చాడు. ఇప్పుడు ఏం చేశాడు? అభివృద్ధి ఏం చేశాడు చెప్పు? అభివృద్ధి పథకాలు ఏమైనా చేశాడా? వాడికి రూపాయి రూపాయి ఇస్తే తెల్లారిపటికల్లా వాడి వీడి తాగి రూపాయి ఉన్న జేబీలో. ఆ పథకాలు కాదు, ఏదైనా యూనివర్సిటీ ఫ్యాక్టరీ కట్టమను, జనానికి ఉద్యోగాలు చూసి కుర్రోళ్ళు ఒక్కొక్కరు ఇంటర్మీడియట్ చదివి ఉంటారు, సాఫ్ట్వేర్ చదివి ఉంటారు.
ఓకే.
వాళ్ళు ఏడ బయట చేసిన పోయి మన రాష్ట్రాన్ని పెట్టాడు అన్న బతుకుతారు లక్షణంగా.
ఇప్పుడు సంక్షేమ పథకాలు ఇస్తుంది కదా, వద్దా నీకు? సంక్షేమ పథకాలు.
సంక్షేమం ఏం పథకం అది? 2003 వచ్చి సంక్షేమ పథకం ఉందా?
మీ ఇంట్లో ఎవరికి అమ్మ ఒడి కానీ పింఛన్ కానీ ఎవరు రావట్లా?
నాకు వస్తుంది పింఛను.
పింఛన్ వస్తుందా?
ఇది కాకపోతే ఇంకో వాళ్ళు వచ్చి వాళ్ళ అమ్మ కూడా వస్తారు. చంద్రబాబు నాయుడు ఇస్తారు. చంద్రబాబు నాయుడు పెట్టిన పథకాలు ఈయన కొత్తగా ఎర్రేసి పెట్టాల. పెట్టింది కొత్తగా ఏంటంటే వాళ్ళు పెట్టి వాలంటీర్లు పెట్టి అవి కట్టించి చేశారు. కానీ అవి ఏమన్నా కాదు, వేల వేల కోట్లు రాష్ట్రానికి నష్టం చేసిన నూనె ప్యాకెట్ 60 రూపాయలు ఉంది, 110 రూపాయలు చేసాడు. అన్నిటి మీద పెంచాడు. ఆయన చేసిన పథకాలు ఏం లేవు. ఆ ఫస్ట్ నుంచి పథకాలు ఇవి.
ఇప్పుడు నీకు ఫైనల్ ఎవరు కావాలి సీఎం? ఒకటే.
చంద్రబాబు నాయుడు కావాలా?
చంద్రబాబు నాయుడు కావాలి. జగన్ వద్దా?
జగన్ అనవసరం, మర్దార్.
ఓకే.